జల పండుగ జరుగుతున్నది జలహారతి సందర్భమున అంద్రేనివా కాలువలు ఇప్పటికే ఒకటిన్నర మీటరు పైచిలుకు నీరు దాటి దాదాపు మదనపల్లి కాలువ నుంచి దాటుకొని ఇప్పుడు వలసపల్లి వైపు పుంగునూరు వైపు పుంగునూరు నుంచి పలంనేరు పలమనేర్ నుంచి మన కుప్పానికి వెళ్ళడానికి పూర్తి స్థాయిగా తమ పరుగు పరుగులు తీసుకుంటూ పరువులు తొక్కుతూ పూర్తి స్థాయిగా నీరు తమ పూర్తి స్థాయిగా తన స్పీడ్లో వెళ్తున్నది ఇది పెద్దలు చంద్రబాబు నాయుడు గారి కళ పూర్తి స్థాయిగా కుప్పానికి నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆలోచన ఉన్నారు ఈరోజు కుప్పంకి నీళ్లు చేరుబోతున్నాయి ఇది ఒక మంచి ముఖ్యమంత్రి ప్రజల ముఖ్యమంత్రి సంక్షేమం అనేది ఒక ఒక బాధ్యతగా తీసుకొని పరులు పరిగెత్తు తీస్తూ పరుగులు తీస్తూ సంక్షేమానికి నాంది పలుకు నిత్యం నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్న ఎవరైనా ఉన్నారంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నారు ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం హెచ్ఎన్ఎస్ చంద్రీనివా కాలువలో పూర్తి స్థాయిగా నీళ్లు ఒకటిన్నర మీటర్ ఇప్పటికే వచ్చేసాయి ఎప్పుడు పదకొండు గంటలకు స్టార్ట్ అయినాయి పన్నెండున్నరకి వచ్చింది దాదాపు ఒకటిన్నర మీటర్కి వచ్చేసింది ఇంకా మధ్యాహ్నానికి రెండు మీటర్లు చేరుకుంటాయని చెప్పి తెలియజేస్తూ ఇంకా ఎప్పుడైతే పోలవరం పూర్తి అవుతుందో కృష్ణా బ్యాక్ వాటర్ ద్వారా రాయలసీమకు రత్నాలసీమ చేసు చేస్తూ రాయలసీమకు పూర్తి స్థాయిగా సంవత్సరానికి రెండు వరి పంటలు పెట్టే సందర్భం కల్పించబోతున్న పెద్దల చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి కాన్స్టేషన్ ప్రజలు ధన్యవాదాలు ఈరోజు నాయకుడు అనే మనిషి ఏదో ఆయన బంగ్లాకో ఆఫీస్కే పరిమితం లేకుండా తెల్లవారులేస్తే ప్రజల్లో లేకుండా అక్కడే ఏదో హాల్లో కూర్చొని ఏదో రివ్యూస్ చేసుకుని అది కాకుండా నిత్యం నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజా సమస్యల పైన అభివృద్ధి పైన సంక్షేమం పైన ఒక కార్యాచరణ పైన ప్రణాళిక పైన పూర్తి స్థాయిగా పనిచేస్తున్న మనిషి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకు ఈ రాష్ట్రానికి ఐదున్నర కోట్ల ఆంధ్రులు దత్తత తీసుకొని సంక్షేమం అన్ని విధాలుగా తీసుకొని ప్రజలకు నిత్యం నిరంతరం పనిచేస్తున్న పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి కాన్స్టీ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా ఏదైతే హెచ్ఐ మన స్టోరేజ్ ట్యాంకులు రెండు తూములు ఉన్నాయో రెండు తూములకు పద్నాలుగు కోట్లతో ఎస్టిమేషన్ ఇచ్చాము త్వరలో అది కంప్లీట్ చేస్తూ ప్రజలకు అంకితం చేసి ఏ రోజు హెచ్ఎన్ ఏమైనా సమస్య ట్యాంకులు రెండు నింపుతామో ఆ రోజు మదనపల్లికి శాశ్వత నీటి పరిష్కారం చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు చంద్రబాబు నాయుడు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్క పేరు పేరున ధన్యవాదాలు తెలుగు